మర్యాద పురుషోత్తముడు సాక్షాత్ ధర్మమూర్తి అయిన శ్రీరామచంద్రుడు ఎక్కడికి పోయాడు? యోగేశ్వరుడు, రాజనీతి చతురుడు శ్రీకృష్ణ మహాత్ముడు ఎక్కడికి పోయాడు? ఆది దంపతులు శివపార్వతులు వాళ్ళు పనికి రాకుండా పోయారు. ఆ జన్మ బ్రహ్మచారి వజ్రాంగ బలుడు ఆంజనేయుడు ఆయన ఇప్పుడేం పనికొచ్చేటట్టు లేడు. ఇప్పుడు హిందువులకు కొత్త దేవతలు కావాలి. అంటే వాళ్ళు ఎక్కడో తంత్ర గ్రంథాల్లో ఏదో పుస్తకాల్లో ఉన్నారనుకుంటాను. అయినా కూడా ఇప్పుడు మాత్రం కొత్తగా వాళ్ళను అనుసరించాలి, ఆరాధించాలి, పూజించాలి, కొత్త కొత్త కోరికలు కోరుకోవాలి. అందుకే ఇప్పటి తరానికి, మార్కెట్కు, ట్రెండ్కు తగినట్టు ఆ కొత్త దేవతలు వచ్చేశారు. వాళ్ళ గురించి ఇబ్బడి ముబ్బడిగా చెవిలో హోరెత్తే విధంగా సెలబ్రిటీలు, మహా మేధావులు చెప్తున్నారు. ప్రత్యంగిరాదేవిని పూజించండి, వారాహీదేవిని ఉపాసించండి, కాలభైరవుణ్ణి అర్చించండి, రాజశ్యామలాదేవిని ఆరాధించండి. ఇంకా ఇంకా ఎవరున్నారో మరి. వేదాలు, ఉపనిషత్తులు ఏకకంఠంతో దర్శనాలు కూడా బోధించినటువంటి అఖండ అనంత అపూర్వ సచ్చిదానంద పరమాత్మ మాత్రం పనికిరాడు. చిల్లర దేవతలు, చిల్లర పూజలు, చిల్లర ఆలోచనలు, వీటితోటే హిందువులు స్వయం నాశనం పొందుతున్నారు. అత్యంత సరళంగా, సహజంగా, సులభంగా అర్థమయ్యే విధంగా, సామాన్యుడు కూడా తెలుసుకునే విధంగా మహర్షులు బోధించిన దైవతత్వం చెప్పేవాళ్ళు లేరు. దాని గురించి పిట్టకథలు, కట్టుకథలు, బుర్రకథలు, హరికథలు చెప్పేవాళ్ళు ఇప్పుడు ప్రవచనకారులు.
సోది చెప్పడం తప్ప తత్వం చెప్పేవాళ్ళు ఎవరు కనిపించడం లేదు. కల్తీ పాలకు అలవాటు పడ్డ వాళ్లకు అసలైన దేశీ ఆవుల పవిత్రమైన పాలు, నిఖార్సైన పాలు అరుగుతాయా? అసలు గుర్తిస్తారా వాటిని? కాబట్టి స్వయం వినాశనం వైపు అనైకమత్యం, ఐకమత్యం కాదు, అనైకమత్యం వైపు హిందువులు త్వర త్వరగా అడుగులు వేస్తున్నారు. ఈనాటికి ప్రతి ఊరిలో రామాలయం ఉంది, హనుమంతుడి గుడి ఉంది. భారతదేశం మొత్తంలో ఆ రెండు లేనివి ఎక్కడ లేవనుకుంటాను నేను గ్రామాలు. మరి ఆ రాముడి గురించి, హనుమంతుడి గురించి చెప్పే రామాయణం ఎంతమంది హిందువుల దగ్గర ఉంది? ఎంతమంది చదివారు? ఎంతమంది పండితులు, ప్రవచనకారులు ఆ రామాయణం గురించి చెప్తున్నారు? ఆది కావ్యము, ఆది పురుషుడు రాముడు ఈనాడు పనికిరానివాడా? ఆ రాముడిని నమ్మినంత వరకు, కనీసం రామ చరిత్రను పారాయణం చేసినంత వరకు, రామకథను తెలుసుకున్నంత వరకు ఆ సీతారాములు మన మంగళారతి పాటల్లో, అప్పగింతల పాటల్లో, జోల పాటల్లో, బతుకమ్మ పాటల్లో, కోత పాటల్లో, రకరకాల సందర్భాల్లో వచ్చే పాటల్లో కొలువై ఉన్నప్పుడు వారి పేరు లేకుండా ఒక పాట కానీ, పద్యం కానీ, కథ కానీ ఈ దేశంలో లేనప్పుడు అప్పుడు పుట్టిన వీరులు, ధీరులు, శూరులు, పతివ్రతలు, మహాత్ములు ఎలాంటి వారు? ఈ చిల్లర పనికి మాలిన దేవీ దేవతలు అని అనలేం వాళ్ళని. అసలు దేవతా లక్షణాలు ఏంటో కూడా తెలియదు. విచిత్రమైన ఆకారాలు, వికారమైన ముఖాలు, వాళ్ళను ఎలాగా ఉపాసన జరుగుతుంది అసలు? వికృతాకారాలను ఎలా ఉపాసిస్తారు? ఎలా ఆరాధిస్తారు? ఎలా అనుమతిస్తారు? ఎలా అంగీకరిస్తారు? ఎలా మమేకమవుతారు అసలు? సీతమ్మ, రామయ్య ముఖాలు ఎక్కడైనా చూడండి, ఎలా ఉంటాయి? ఈ తాంత్రికమైన, ఈ యాంత్రికమైన, కృత్రిమమైన, విచిత్రమైన, వికారమైన ఈ కొత్త కొత్త దేవతలు, అదేవతలు, దేవతలు కానీ కాదు, కానీ దేవతలని ఉపాసిస్తున్నారు, అదేవతలు అనొచ్చు. వాళ్ళ ముఖాలు ఎలా ఉన్నాయి? వాళ్ళ కథలు ఏమిటి అసలు? ఆలోచన మానేస్తే, మెదడు కేవలం ఒక తలలో బరువుగా మోస్తే ఇటువంటి పరిణామమే జరుగుతుంది. స్వాధ్యాయము లేదు, వేదాలు చదివేది లేదు, ఉపనిషత్తులు వాటి పేర్లు కూడా తెలియదు, దర్శనాల ఇక మనకెందుకు, డబ్బులు పారేస్తే మనకు దర్శనం అయిపోతుంది. ఆ దర్శనం అయ్యాక ఈ దర్శనాలు, ఈ షడ్ దర్శనాలు ఎందుకు? తర్వాత ఇక రామాయణం, వాల్మీకి పాపం రామాయణం రచించాడు. సామాన్యుడు కూడా వేద రహస్యాలు తెలుసుకోవాలని. అటువంటి రామాయణం నిత్య పారాయణం. అటువంటి రామాయణాన్ని కూడా అటకెత్తించేశారు. ఇక హిందువులకు ఏం చెప్పాలి అంటే బుద్ధినాశాత్ ప్రణశ్యతి, బుద్ధినాశనం తర్వాత సర్వనాశనం తప్పదు. కాబట్టి ధర్మవీరుడు, మహావీరుడు, మర్యాద పురుషోత్తముడు, ఆది పురుషుడు అయిన రాముని చరిత్ర అయినా చదవండి, రాముని తత్వాన్ని తెలుసుకోండి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే భావన మీకు కలుగుతుంది. అది ధార్మికులకు శ్రీరామ రక్ష. ఆ భావన రామాయణం చదివినంత కాలము మనుషుల్లో ఉండింది. కుటుంబ జీవితం సక్రమంగా ఉండింది, సామాజిక జీవితము క్రమశిక్షణంగా ఉండింది.
ఆయురారోగ్యాలు కూడా చక్కగా ఉండేవి. వేదాలు చదవకపోయినా రామాయణం చదివినంత వరకు, రామ సీతారాముల తత్వాన్ని తెలుసుకున్నంత వరకు, వారిని గుండెల్లో పెట్టుకున్నంత వరకు భారతీయులు అజేయంగా, అమేయంగా, అద్భుతంగా వీరులుగా రాణించారు. ఇక ఈ దొంగ బాబాలు ఎప్పుడైతే మార్కెట్లోకి వచ్చారో, విచిత్రమైన ఆకారాలను పూజిస్తూ, ఉపాసిస్తూ వాళ్ళ చరిత్ర పారాయణాలు చేస్తున్నారు. ఏముంది వాళ్ళ చరిత్రలో? నాకైతే అర్థం కాలేదు. కనుక ఇప్పటికైనా మేలుకొనండి, స్వాధ్యాయం చెయ్యండి. మీరేది చదివినా చదవకపోయినా కనీసం రామాయణమైనా చదవండి. వేద సిద్ధాంతాలు అన్నీ స్పష్టంగా రామాయణంలో మహర్షి వాల్మీకి తెలియజేశాడు. జుట్టు పీక్కునే పనేమీ లేదు. చాలా సరళమైనటువంటి విషయాల్లో రామాయణం మనకు దొరుకుతుంది. గీతా ప్రెస్ వాళ్ళు ప్రింట్ చేశారు వాల్మీకి రామాయణం. సంస్కృత శ్లోకము, తెలుగు అర్థము రెండు ఉంటాయి. 30,000 శ్లోకాలు 3 భాగాల్లో మనకు దొరుకుతుంది. 500-600 రూపాయల్లో 3 భాగాలు దొరుకుతాయి అనుకుంటా. కాబట్టి ఈనాడు మేము ధర్మవీరులము, హిందూ రక్షకులము అని జపచర్చి బయలుదేరే వాళ్ళంతా దయచేసి ఒక్కసారి మీరు రామాయణం చదవండి. ముఖ్యమైనటువంటి శ్లోకాలు కొన్ని ఉన్నాయి, ఘట్టాలు కొన్ని ఉన్నాయి, వాటిని లోతుగా అధ్యయనం చేయండి. తర్వాత ధర్మమేమిటి, అధర్మమేమిటి మీకు తెలుస్తుంది. మరి సీతారాములు వారి జీవితంలో నిత్యం అగ్నిహోత్రం చేశారని వాల్మీకి రామాయణం చెప్తుంది తప్ప ఈ చిల్లర దేవతల్ని ఆరాధించినట్టు మనకు కనిపించదు. కనుక మహాసంకల్పం తీసుకొని ఆ మహత్తత్వాన్ని, మహాపురుషులను ఎవరు ఉపాసిస్తారో, స్మరిస్తారో, తెలుసుకుంటారో వారు ఈ ప్రపంచాన్ని శాసిస్తారు. మిగిలిన వాళ్ళు చిల్లర కోరికలతోటి చిల్లరగానే, చిల్లర రాళ్ళుగానే మిగిలిపోతారు. ఆ చిల్లర కూడా చెల్లని కాలం ఈనాడు వచ్చింది. కనుక ధర్మమూర్తి శ్రీరామచంద్రుని గురించి చదవండి. రాముడు కూడా వేద వేదాంగాలు చదువుకున్నాడు. మరి మీరు ఈనాడు పూజిస్తున్న ఈ బాబాలు, ఈ కొత్త దేవతలు ఏ వేద వేదాంగాలు చదివారో మరి వారు ఈ చరిత్ర ఏమిటో మీకే తెలియాలి. కాబట్టి మేలుకొనండి, తెలుసుకొనండి. మూల గ్రంథాలను, ప్రామాణిక గ్రంథాలను, ఆది గ్రంథాలను మరిచిపోతే గాలికి కొట్టుకొని పోతారు. ఎడారి మతాల వాళ్ళ వ్యవహారాలకు మీకు ఏమి తేడా ఉండదు. రాముని జీవితమంతా అహింస, బ్రహ్మచర్యం రెండే ఉన్నాయి, చదువుకోండి. ఆ రెండు వదిలేసిన హిందూ సమాజం ఈనాడు ధర్మాన్ని ఉద్ధరిస్తాం, స్థాపిస్తామంటూ వీరంగాలు వేస్తోంది. ఆ రెండు లేనివి ఎడారి మతాలు. ఆ ఎడారి మతాలను ఎదిరించడానికి, ఆ ఎడారి మతాలను నిలువరించడానికి నువ్వు ధర్మమూర్తివి కావాలి. నువ్వు కూడా అధర్మమూర్తివై ధర్మాన్ని ఉద్ధరిస్తానని బింకాలకు పోతే మిగిలేదేమీ లేదు. కాబట్టి ఆ రామాయణ పారాయణం చేసి ధర్మాన్ని గురించి తెలుసుకొని ధార్మికులై ధర్మస్థాపనకు బయలుదేరండి. ఈ చిల్లర లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే అసలు నోట్లు అంటే కాగితాలు ఎగిరిపోతాయి. కాబట్టి బుద్ధిమంతులు, గుణవంతులు, సంస్కారవంతులు చిల్లర పక్కన పెట్టి అసలైనటువంటి తత్వాన్ని తెలుసుకుంటారు, తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే కార్యసిద్ధి జరుగుతుంది. లేకపోతే శుష్క వాగ్దానాలు, శూన్య హస్తాలు మాత్రమే.